ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. టిఫిన్ చేసి పూజ చేయవచ్చా అని చాలామంది అడుగుతున్నారు. ఆ విషయం గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. ఏ చిన్న కష్టం వచ్చినా సరే వెంటనే దేవుణ్ణి తలుసుకుంటాం. మన శాస్త్రాలను వివరించిన విధంగా ఇంట్లో దేవుని పూజిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోయి దేవతల అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. మనలో చాలామందికి పూజ చేసే విషయంలో ఎన్నో సందేహాలు ఉంటాయి. ఉదయం టిఫిన్ చేసి పూజ చేయవచ్చా? పూజలో ఏ నైవేద్యం సమర్పించాలి? దేవుని ఆశీర్వాదం త్వరగా లభించాలంటే ఏ పూలతో దేవుని పూజించాలి? పూజలో పాటించాల్సిన ముఖ్యమైన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. మనలో చాలామంది తెల్లవారుజామునే దీపారాధన చేసుకుంటారు. బ్రహ్మముహూర్తంలో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఉదయాన్నే దీపారాధన చేయలేని వారు ఉదయం పది గంటలలోపు ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. మధ్యాహ్న సమయంలో మాత్రం పూజలు నిర్వహించకూడదు. అలాగే మనలో కొంతమంది ఆడవారు ఉదయం టిఫిన్ చేయకుండా దీపారాధన చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి అని కనీసం కాఫీ కూడా తాగకుండా ఉదయాన్నే తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకుంటారు. ఉదయం టిఫిన్స్ చేసి పూజ చేయకూడదా అని చాలామందికి ధర్మ సందేహం ఉంటుంది. ప్రస్తుత కాలంలో చాలామంది ఆడవారు ఎన్నో అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఉదయాన్నే ఏదైనా అల్పాహారం తిని దేవుని పూజించుకోవచ్చు. ఇందులో ఏ విధమైనటువంటి తప్పు లేదు. ఇక ఆరోగ్యం బాగుండి ఏం తినకపోయినా సరే ఇంట్లో పూజ చేసుకుంటాము అనుకుంటే అలాంటి వారు టిఫిన్ చేయకుండా దీపారాధన చేసుకోండి. మీ భక్తికి ఆ దేవతలందరూ ఎంతో సంతోషిస్తారు. ఇక పూజ చేయడానికి కూడా ఓపిక లేని వారు మీ మనసులో దేవుణ్ణి తలుచుకున్నా చాలు, ఆ దైవానుగ్రహం మీకు తప్పనిసరిగా లభిస్తుంది. శనివారం దీపారాధన చేసేవారు వెంకటేశ్వర స్వామికి తప్పనిసరిగా పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇస్తే కోరిన కోరికలన్నీ అతి త్వరలోనే నెరవేరుతాయి. విశేషంగా ప్రతి శనివారం నాడు పూజ గదిలో పిండి దీపం వెలిగించాలి. వెంకటేశ్వర స్వామికి పిండి దీపం వెలిగిస్తే మీ ఇంటి ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా పొందాలి అనుకుంటే పూజ గదిలో శంఖాన్ని ఏర్పాటు చేసుకోండి. శంఖం లక్ష్మీదేవికి ప్రీతికరమైంది. పూజా మందిరంలో శంఖం ఉంటే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నురాలై మీ ఇంటిపై కనకవర్షం కురిపిస్తుంది. ఇక దేవుని పూజలో తప్పనిసరిగా సువాసన కలిగిన పుష్పాలను సమర్పించాలి. అయితే వాసన చూసిన పుష్పాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పూజలో ఉపయోగించకూడదు. ఇక దేవునికి సమర్పించే నైవేద్యం విషయంలో చాలామందికి ధర్మ సందేహాలు ఉంటాయి. దేవుని పూజ చేసే సమయంలో ఒక చిన్న బెల్లం ముక్క నివేదించిన మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. దేవుని పూజలో అరటిపండును నైవేద్యంగా సమర్పిస్తే మీ యొక్క పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా విజయాలు సాధిస్తారు. అలాగే యాపిల్ పండు నైవేద్యంగా నివేదిస్తే త్వరగా శ్రీమంతులు అవుతారని విష్ణు పురాణంలో వివరించబడింది.
దేవునికి సమర్పించే నైవేద్యాన్ని ప్లాస్టిక్ గిన్నెలో కానీ స్టీల్ గిన్నెలో కానీ పెట్టకూడదు. అలా చేస్తే మహాపాపంగా పరిగణించబడుతుంది. దేవుడి నైవేద్యాన్ని ఎల్లప్పుడూ ఇత్తడి ప్లేట్లోనే నివేదించాలి. ఈ తప్పులు ఇలా చేయకూడదు. ఇంకా అప్పుల సమస్యతో బాధపడేవారు ఇంట్లో పూజ చేసిన తర్వాత చివరగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఒక కొబ్బరికాయని కొట్టండి. అప్పుల బాధలు త్వరగా తీరిపోయి అష్టైశ్వర్యాలు కూడా వస్తాయి. ఇక జామ పండు నైవేద్యంగా నివేదిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు అర్పిస్తే వారికి శ్రీవారి అనుగ్రహం వెంటనే లభిస్తుంది. పూజలో దేవుడికి సమర్పించే పుష్పాలు మన ఇంటి దగ్గర పెంచుకుంటే చాలా మంచిది. పక్కింటి చెట్లకున్న పువ్వులు కోసి దేవుణ్ణి పూజించకూడదు. పక్కింటి వారి పూలతో దేవుణ్ణి పూజిస్తే పూజలో సగం పుణ్యం వారికే చెందుతుంది. గులాబీ పూలతో దేవుణ్ణి పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ప్రతి శుక్రవారం నాడు గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. సన్నజాజులతో దేవుణ్ణి పూజిస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహ సంబంధం కుదురుతుంది. జిల్లేడు పూలతో పరమేశ్వరుని పూజిస్తే ఎలాంటి కష్టమైనా సరే వెంటనే తీరిపోతుంది. అలాగే చామంతి పూలతో దేవుణ్ణి పూజిస్తే కుటుంబంలో సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. సంతానం కోసం ప్రయత్నించేవారు శ్రీకృష్ణుడిని అటుకులు నివేదించండి. మంచి సంతానం సిద్ధిస్తుంది. మంగళ.